రాష్ట్రంలో దివ్యాంగుల అన్ని సమస్యలకు పరిష్కారం విద్య, ఉద్యోగం, ఉపాధి. ప్రస్తుతం రాష్ట్రంలో దివ్యాంగ విద్యార్థులు చాలా లక్షల్లో ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు, ఉపాధి లేవు, విద్య సరిగా లేదు, చాలా సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. అలాగే వారు ఆ బ్యాక్లాగ్ ఉద్యోగాలు సరిగా నింపడం లేదు. అలానే వాళ్ళకు రోస్టర్ పాయింట్ కానీ ఇంటర్చేంజ్ కానీ లేకపోవడం వల్ల, వాళ్ళకు ఉద్యోగాలు రాకపోవడం వల్ల చాలామంది వాళ్ళ కుటుంబాల మీద ఆధారపడుతున్నారు. అయితే ఉదయ్ అన్ఎంప్లాయిడ్ disabled అసోసియేషన్ ఆధ్వర్యంలో గత దశాబ్ద కాలంగా మా వాళ్ళ యొక్క విద్య గురించి, ఉద్యోగం గురించి, ఉపాధి గురించి తిరుగుతున్నాం. రాష్ట్రంలో 4% రిజర్వేషన్ ఉద్యోగాలు అమలవుతుంది. కానీ గత 10 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు విద్యలో 5% రిజర్వేషన్ వికలాంగుల హక్కుల చట్టం 2000 ప్రకారం ఇప్పటికీ కూడా అమలు కాలేదు. అయితే గత ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే విద్యలో 5% రిజర్వేషన్ అమలు చేసినందుకు, జీవో జారీ చేసినందుకు వారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఉదయ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ టీవీహెచ్ఎస్ తెలంగాణ వికలాంగుల హక్కుల సమితి, అలాగే ఓయూజేఏసీ అంజి గారు, తన టీవీహెచ్ఎస్ వెంకట్ గారు, అలాగే బంజారా దివ్యాంగ సేవా సంఘం మన రమేష్ నాయక్ గారు, అలానే రీసెర్చ్ స్కాలర్స్ విద్యార్థులందరం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలానే మీ యొక్క మళ్ళీ మీకు ఒక తెలుపేది ఏమంటే, మీరు మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం బ్యాక్లాగ్ ఉద్యోగాలు నింపుతామని చాలా హామీ ఇచ్చారు. వికలాంగుల హామీలు చాలా ఉన్నాయి. వాటి పట్ల కూడా మీ దృష్టి సారించాలని కోరుకున్నాము. శారీరక వికలాంగులు జనాభా వికలాంగులలో చాలా అధికంగా ఉంటుంది. ఆ రోస్టర్ పాయింట్ 10 లోపల కుదించాలని కోరుకుంటున్నాము. అలానే సెక్షన్ 92 కూడా మీరు అమలు చేసి వారి యొక్క వివక్షకంగా మాట్లాడే వారి మీద కేసులు వచ్చేటట్టుగా కోరుతున్నాము. అలానే ఈ యూనివర్సిటీలో కానీ అన్ని యూనివర్సిటీలలో కూడా మా అన్ని ఎస్సీ, ఎస్టీ, వికలాంగ్, బీసీలలో చాలామంది ఉన్నారు. కానీ ఈ యూనివర్సిటీలలో ఎవరు కూడా దివ్యాంగ ప్రొఫెసర్లు కానీ దివ్యాంగ ఉద్యోగులు కానీ లేరు. కాబట్టి బ్యాక్లాగ్ ఉద్యోగాలు నింపాలని కోరుతున్నాము. Thank you very much.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.